ఆ రోజు కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా, కమ్యూనిస్టుల మద్దతు వల్ల ఆ రోజు యూపీఏ వన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కోటాను కోట్ల మంది పేదలకు బుక్కెడు అన్నం పెడుతున్నటువంటి ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు నరేంద్ర మోడీ రద్దు చేసిండు. ఈబీజీ రామ్జీ పేరుతోటి కొత్త చట్ట కొత్త స్కీమ్ తెచ్చాడు. ఈ చట్టం రాబోయే కాలంలో అమల్లోకి వస్తే ఈ దేశంలో పేదల పొట్టలు కొట్టడం, వాళ్ళ ఆకలితో చంపడం తప్ప ఇంకో మార్గం లేదు. అందుకే ఈరోజు ఈ ఈబీజీ రామ్ చట్టాన్ని రద్దు చేయాలని, లేబర్ కోడ్ రద్దు చేయాలని, ఈరోజు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని మానుకోవాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున కార్మిక వర్గం ఉద్యమిస్తా ఉంది. ఈ ఉద్యమానికి ప్రజలందరూ సంఘీభావంగా నిలబడాలి, అండగా నిలబడాలని చెప్పి ప్రజలందరికీ మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. సంపదను కార్పొరేట్లకు దోచిపెడుతున్నావు, కార్మికుల కడుపు కొడుతున్నావు, పేదల కడుపు కొడుతున్నావు, రైతాంగం కడుపు కొడుతున్నావు. ఈ విధానాలు మానకపోతే రాబోయే కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, కార్మిక వర్గం తిరగబడతారు, నిన్ను శంకరగిరి మాన్యాలు పట్టిస్తారు అని చెప్పి సమ్మె సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు కార్మిక వర్గం సమ్మె ఒక్కరోజే కాదు, ఈ ఒక్కరోజు ఈ రోజు చెప్తా ఉన్నాం, ఈ దెబ్బతోటి నువ్వు వెనకకపోతే పోయినావు, లేకపోతే రాబోయే కాలంలో మరింత ప్రజల్ని, విశాలమైనటువంటి ప్రజల్ని కూడగట్టి ఐక్యంగా కలిసికట్టుగా నీ విధానాలను ప్రతిఘటించడం కోసం మరిన్ని ఉద్యమాలకు మేము సిద్ధమవుతామని చెప్పి ఈ సమ్మె సందర్భంగా ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ కార్మిక చట్టాల్ని నరేంద్ర మోడీ తెస్తే తెస్తే అమలు చేయనని చెప్పి ఈరోజు ప్రకటించాలి. ఈ దేశంలో ఒకే ఒక్క రాష్ట్రం ఈ రోజు నరేంద్ర మోడీ తెచ్చినటువంటి ఏ చట్టాన్ని ఈ దేశంలో మా రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి చెప్పినటువంటి ఏకైక రాష్ట్రం ఎవరంటే అది కేరళ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ తప్ప ఇంకోటి కాదు. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి నువ్వు చెబుతున్నటువంటి నువ్వు నరేంద్ర మోడీ చేసినటువంటి ప్రజా వ్యతిరేక చట్టాల్ని ఈరోజు ఆపాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే నువ్వు కూడా అదే నరేంద్ర మోడీ విధానాల్ని అనుసరిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులు, ప్రజలు నీకు కూడా తగిన గుణపాఠం చెప్పడానికి మేము సిద్ధమవుతామని చెప్పి ఈరోజు ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్లకు జీతాలు లేవు, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును నాశనం చేస్తా ఉన్నాడు, హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు లేదు, గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. అందుకోసమే ఈ అన్ని ప్రజా సమస్యల మీద, కార్మిక సమస్యల మీద కార్మిక వర్గంగా సిఐటియుగా, ఆల్ ట్రేడ్ యూనియన్స్గా మేము పోరాడుతున్నాం. ఈ పోరాటాలకు ప్రజలందరి అండదండ కావాలి. రాబోయే కాలంలో ఈ విధానాలు మార్చుకునేంత వరకు జరిగేటువంటి ఉద్యమాల్లో ప్రజలందరూ, కార్మిక వర్గం ఇదే చైతన్యంతో, ఇదే స్ఫూర్తితో ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ పోరాటంలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి పోరాట అభినందనలు తెలియజేస్తూ సెలవు కామ్రేడ్స్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్స్, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్స్. ప్రతిఘటించండి బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను.